హాయ్ అండి, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. మీ మీద తనకెంతో మీ పైన ఎంతో ప్రేమ ఉన్నా కానీ బయటికి చూపించకుండా ఎమోషన్స్ని హైడ్ చేస్తున్నాడండి మీ పర్సన్. మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, మీకు ఒక అపాలజీ చెప్పాలి, మీ కాలర్ మెసేజ్ చెయ్యాలి అన్నీ తన మనసులోనే ఉన్నాయి కానీ తన మనసులోనే పెట్టుకుంటున్నా, బయటికి చెప్పట్లేదు. అక్కడ ఉన్న దగ్గర చాలా బాధపడుతున్నాడు. మీతో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, మీ దగ్గరికి రావాలి అని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నాడు. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి, మీకు ఒక స్టెబిలిటీ ఇవ్వాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, వాళ్ళ ఫ్యామిలీలలో ఒప్పించి వాళ్ళ ఫ్యామిలీతో ఒప్పించి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడండి. దేవునికి ప్రేయర్ చేస్తున్నాడు, మీ దగ్గరికి రావాలి, మీకు ఒక అపాలజీ చెప్పాలి, మీ కాలర్ మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నాడు. పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసి పోయిన పర్సన్ అండి ఈ పర్సన్. ఇప్పుడు మీ పైన తనకి ఫీలింగ్స్ వస్తున్నాయి, ప్రేమ కలుగుతుంది, మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నాడు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నాడు. పోవాలా వద్దా పోవాలా వద్దా అని రెండు విషయాల మధ్య జగులవుతుండు. మీకు ఎలాగైనా న్యాయం చేయాలి అనుకుంటున్నాడు. నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతున్నాడు. నైట్ నిద్రపోవట్లేదు తను. మెంటల్గా చాలా బాధపడుతున్నాడు, చాలా డిస్టర్బెన్స్లో ఉన్నాడు. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు.
మీకు దెబ్బ మీకు దగ్గర కావాలి, మళ్ళీ పాస్ట్ లాగా అంద ఇద్దరం కలిసి ఉండాలి, పాస్ట్లో ఎలా ఉన్నామో అలా ఇద్దరం ఉండాలి అని మీ పాస్ట్లో జరిగిన విషయాలన్నీ తలుచుకుంటున్నాడు తను. దేవుడు నాకు న్యాయం చెయ్యు, ఒక నాకు ఒక సెకండ్ ఛాన్స్ ఇవ్వు అని దేవునికి ప్రేయర్ చేస్తున్నాడు. లోపల ఎంత పెయిన్ ఉన్నా కానీ బయటికి చూపించట్లేదు తను. ఇగో ఒక ఈగోయిస్ట్ పర్సన్ లాగా ఏమి ఇంత లోపల ఎంత సఫర్ అవుతున్నా పైకి మాత్రం చూపియ చూపించట్లేదు తను. నువ్వు ఉన్నా లేకున్నా పెద్ద నాకు ఫరక్ పడదు అన్నట్టుగా అట్లా బయటికి అట్లా పోర్ట్రే చేస్తున్నాడు. కానీ నిద్రలేని రాత్రి ఎన్నో గడుపుతున్నాడు. మీరంతటా మీరే తన దగ్గరికి వెళ్ళాలని చూస్తున్నాడు తను. మళ్ళీ తను వస్తే ఏడా చిన్నతనం అయిపోతుందని అలా అనుకుంటున్నారు తను. మీరు వచ్చి ఒక అపాలజీ చెప్తే మీతో మళ్ళీ ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు అనుకుంటున్నారు తను. చాలా ఈగోయిస్ట్ పర్సన్ ఈ పర్సన్. మళ్ళీ మీ దగ్గరకు వస్తే మీరేడా చిన్న చూపు చూస్తారో అని మీరే రావాలి అని దేవునికి ప్రేయర్ చేస్తున్నాడు. దేవుడు నాకు ఒక సెకండ్ సెకండ్ ఛాన్స్ ఇప్పి, సెకండ్ ఛాన్స్ ఇవ్వు దేవుడు అని దేవునికి ప్రేయర్ చేస్తున్నాడు. మీ అంతటా మీరే వెళ్ళాలని దేవునికి ప్రేయర్ చేస్తున్నాడు, మేనిఫెస్ట్ చేస్తున్నాడు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఎవరినో చూస్ చేసుకొని మిమ్మల్ని రిజెక్ట్ చేసి పోయిన పర్సన్ ఈ పర్సన్. ఇప్పుడు అక్కడ ఆమెతోని అంటే సిచ్యువేషన్ కావచ్చు, అదర్ పార్టీ కావచ్చు, మదర్ కావచ్చు, ఎవరన్నా కావచ్చు. థర్డ్ పార్టీ అంటే అక్కడ ఇప్పుడు ఉన్న దగ్గర తనకి అక్కడ పీస్ఫుల్ మైండ్ అయితే లేదు. మీకు చేసిన మోసానికి నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు, కర్మ ఫేస్ చేస్తున్నాడు అక్కడ. మీకు చేసిన మోసంకి దేవుడు శిక్ష విధించిండు, కర్మ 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 అనుభవిస్తుంది తను అక్కడ.
సెకండ్ ఛాన్స్ కోరుకుంటున్నాడు తను. మీ దగ్గరకు ఒక అపాలజీ తీసుకొని, ఒక ఆఫర్ తీసుకొని, ఒక అపాలజీ చెప్పాలి, ఒక ఆఫర్ తీసుకొని రావాలి అని ఆఫర్ పట్టుకొని నిలబడ్డ నిలబడుతున్నాడే తప్ప యాక్షన్లో లేదు. యాక్షన్ అయితే తీసుకోవట్లేదు, కానీ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నాడు. పోయినప్పుడు తనకి పోయినప్పుడు మీ మీద అంత ప్రేమ ఉన్నా కానీ బయటికి చూపకుండా తను వేరే వాళ్ళని చూస్ చేసుకొని వెళ్ళిపోయిండు. మిమ్మల్ని రిజెక్ట్ చేసి తను వేరే వాళ్ళని చూస్ చేసుకొని వెళ్ళిపోయిన పర్సన్ ఈ పర్సన్. కానీ అక్కడ ఉన్న అక్కడ తను హ్యాపీగా ఏం లేడు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు, చాలా బాధపడుతున్నాడు. మీరే తన హ్యాపీనెస్ అని ఇప్పుడు తెలుస్తుంది తనకి. అక్కడ పోయినాక తా అక్కడ ఎవరైతే ఉన్నారో తనకి అక్కడ హ్యాపీగా లేనందుకు మీ వాల్యూ ఏందనేది తనకు తెలుస్తుంది ఇప్పుడు. తన కర్మ ఫేస్ చేస్తున్నాడు అక్కడ. మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్ లాగా చూస్తున్నాడు. మీరు ఒక మహారాణి, ఒక మదర్లీ నేచర్, ఒక అమ్మలాగా మీరు తనకి తనకి అన్ని విధాలుగా చూసుకున్నారు. డబ్బు పరంగా కానీ ఏదైనా తనకి హెల్ప్ చేసే హెల్ప్ చేసేవాళ్ళు మీరు. ఇప్పుడు మీ వాల్యూ అనేది తనకు తెలిసి వస్తుంది. యాక్షన్ తీసుకోవాలి, ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నాడు తను. మీరే తన పాస్ట్ లైఫ్ సోల్మేట్, దేవుడు కలిపిన బంధము అని ఇప్పుడు అనుకుంటున్నాడు తను. చాలా బాధపడుతున్నాడు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. ఇదండి ఇక్కడ రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశి, వృశ్చిక, మీన, కర్కాటక రాశి, వృషభ వృషభ కన్య, మకర రాశి, కనిపిస్తున్నది ఇక్కడ. నెంబర్స్ వచ్చేసి eight nine three five four ten eleven twenty one ఇవి కనిపిస్తున్నాయండి నెంబర్స్. యాక్షన్ మోడ్లో ఉన్నాడు, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు తను.